Gundeninda Gudigantalu సీరియల్ అక్టోబర్ second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు వీళ్ళందరూ కూపన్స్తో అయిపోయింది కదా, కూపన్స్ గొడవ. ఆ తర్వాత మనోజ్కి డబ్బులు కావాలని వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటాడు. అది వాళ్ళ నాన్న దగ్గర తీసుకోమని అయితే చెప్తుంది, ఉద్యోగం తెచ్చుకోవాలని చెప్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళబోయింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. వాళ్ళ నాన్న దగ్గర మూడు వందలు తీసుకొని జాబ్ అని చెప్పి పార్క్ వెళ్తాడు మనోజ్. అక్కడికి అమ్మ నేను డ్యూటీకి వెళ్తున్నాను మనోజ్ అంటే, డ్యూటీ వెతుక్కోవడానికి వెళ్తున్నాను అని చెప్పు, ఇంకా ఎన్ని రోజులు రా నీకు ఎప్పుడు జాబ్ వస్తుందిరా అని ప్రభావతి అంటుంది. అమ్మ అందరూ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు అమ్మ, నాకు మధ్యలో వదిలేసిన ఎక్స్పీరియన్స్ తప్ప ఏం లేదు కదా, అయినా కొన్ని కంపెనీలు చూసి పెట్టాను, కారులో వెళ్ళాలి, ఒక ఐదు వందలు ఇవ్వు, ఎండగా ఉంది, ఇంటర్వ్యూకి ఫ్రెష్గా ఇవ్వు అంటే ఆటోలో వెళ్ళొచ్చు కదా అంటే ఇంటర్వ్యూకి ఫ్రెష్గా వెళ్ళాలని మనోజ్ అంటాడు. నా దగ్గర డబ్బులు లేవురా, ఎంతకాలం రోహిణి దగ్గర నిజం దాస్తావు, తను దొరకడం నీ అదృష్టం, నెల నెల జీతం ఏం చేస్తున్నావు అని తనకు డౌట్ రాదా, నా దగ్గర ఉన్న లక్ష ఎవడో దొంగ ఏదో కొట్టేశాడని చెప్పి ప్రభావతి చెప్తుంది. అండ్ అలాగే ఆ ఇంటి పత్రాల గొడవతో పాటు డబ్బులు కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాడు మీ నాన్న, అందుకే నా దగ్గర ఏం లేవు అని చెప్తుంది. ఇంకా రోహిణికి చెప్పడానికి నా దగ్గర ఐడియా ఉంది, ఇప్పుడైతే ఐదు వందలు ఇవ్వు అని మనోజ్ అంటాడు. మీ నాన్న పెన్షన్ డబ్బులు వచ్చినట్టున్నాయి, వెళ్ళడుగు, నేనైతే లక్ష ప్రశ్నలు నేను అడిగితే లక్ష ప్రశ్నలు వేస్తారని ప్రభావతి అంటుంది. ఇంకా బయట హాల్లో సత్యం గారు అయితే డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. అవి చూసి మనోజ్ సంతోషంగా అదోలా చూస్తూ ఉంటాడు, అంటే కొంచెం ఆశగా చూస్తున్నట్టు చూస్తూ ఉంటాడు. అది వెనకాల నుంచి వస్తున్న చూసిన బాలు మనోజ్ పక్కు తిప్పి, నాన్న డబ్బులు బయట ఎందుకు లెక్క పెడుతున్నా, మటన్ షాప్ ముందు కుక్కలు ఎలా చూస్తున్నాడో చూడని బాలు అయితే అంటాడు. వాడేం డబ్బు మొహం చూడని వాడు కాదని ప్రభావతి అంటుంది. దానికి నలభై లక్షల మొహం, పదిహేడు లక్షల మొహం నువ్వెవడూ చూడలేదని ఎవరైనా అన్నారా అని బాలు పనిచేస్తాడు. తర్వాత బాలు నీ దగ్గర ఐదు వందలకు చిల్లర ఉందా అని సత్యం బాలుని అడుగుతాడు. అంటే సత్యం గారి చిల్లర అవసరమై బాలునైతే డబ్బులు అడుగుతాడు. ఇంకా తర్వాత ప్రభావతిని పక్క తీసుకెళ్ళి వాళ్ళిద్దరూ చేంజ్ తీసుకుంటారు. ఆ తర్వాత డబ్బులు అడగమని చెప్తాడు. బాలుగాడు వెళ్ళాక అడుగుదామని అనుకుంటారు. ఇంకా సత్యంగా చిల్లర డబ్బులు ఇస్తాడు బాలు. దీనిపై ఏంట్రా ఇలా రాసిందని సత్యం అడుగుతాడు. ఇప్పుడు అంతా ఇలాగే రాసుకుంటున్నారు, పొరపాటు నా దగ్గరికి వచ్చింది, లేకుంటే ఇలాంటివి జాగ్రత్తగా దాచుకుంటారు, మీ కాలంలో లవ్ లెటర్స్ లాగా అని బాలు అంటాడు. అంటే ఆ నోటు మీద లవ్ సింబల్ ఉంటుంది, ఎందుకు ఇలా రాశారని వాళ్ళ నాన్నగారు అయితే అడుగుతాడు. నేను ఎవరికి లవ్ లెటర్ ఇవ్వలేదురా అని సత్యం అంటాడు. ఇవ్వాల్సిన నాన్న అనవసరంగా ఇల్లు మింగి నా ఇల్లాలుగా రాకుండా ఉండేదని చెప్పి బాలు అంటాడు. ఇప్పటికైనా ఇవ్వమనండి, ఎవరొద్దన్నారని ప్రభావతి అంటుంది. పాపం నీలవేణికి పెళ్ళై మనోళ్ళు కూడా పుట్టారే, ఇస్తే ఏం బాగుంటుందని సత్యం అంటాడు. అంటే నీలవేణి అని ఒకతిని మీరు లవ్ చేశారా అని ప్రభావతి అడుగుతుంది. లవ్ అంటే అది అది అని సిగ్గుపడిన సత్యం, ఆ నీలవేణి పట్టు పరికిని ఓణి వేసుకుని మా ఇంటి ముందు పట్టీలతో గలగలా వెళ్ళేది, మా ఇంటి కిటికీలోంచి తొంగి చూసేవాడిని అని సత్యం అంటాడు. ఓహో నువ్వేం తక్కువడి కాదు నాన్నయ్య అని బాలు అంటాడు. ఊరికే అన్నారు, మీ అమ్మ ఉడుక్కోవాలని సత్యం అంటాడు. తర్వాత బాలు మీనా వెళ్ళిపోతారు. ఇంకా నాన్న అని మనోజ్ పిలిస్తే ఏరా నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అని సత్యం అడుగుతాడు. ఇక్కడ మధ్యలో బాలు మీనా కూడా ఒక కాన్వర్సేషన్ అయితే జరుగుతుంది.
అంటే వెళ్ళలేదా అంటే లేదు నాన్న వెళ్తాను, రోజు వెళ్తున్నాను, పది నుంచి సాయంత్రం వస్తున్నాను, ఐదు వందలకు చిల్లర ఉందా అని మనోజ్ అడుగుతాడు. నీకు ఇంకా జీతం రాలేదా అంటే ఇవాళ వస్తుందని అబద్ధం చెప్తాడు మనోజ్. జీతం రాగానే ఖర్చు చేయకుండా రోహిణికి ఇవ్వు, అప్పుడే నీకు మర్యాదగా ఉంటుందని సత్యం అంటాడు. తర్వాత మూడు వందలు ఐదు వందలు లేవు కానీ చిల్లర ఇప్పుడే కదా బాలు దగ్గర తీసుకున్నా అంటే అయితే మూడు వందలు ఇవ్వండి అని ప్రభావతి అంటుంది. దాంతో మనోజ్కి సత్యం మూడు వందలు ఇస్తాడు. ఇక వెంటనే మనోజ్ పారిపోతాడు. వీడేంటి ఐదు వందల నోటు ఇవ్వకుండా వెళ్ళాడని సత్యం అంటాడు. ఆ రెండు వందలు కూడా ఇచ్చి ఐదు వందలు తీసుకోండి అని ప్రభావతి అంటుంది. మీకు డబ్బు చూపించడమే పాపం అయిపోయింది, నీ బుద్ధులే మనోజ్ గడికి వచ్చాయని సత్యం అని ప్రభావతిని అనేసి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత బాలుతో ప్రేమపై ఉపన్యాసాలు ఇస్తున్నారేంటి అని అడుగుతుంది మీనా. చెప్పాను కదా వీళ్ళు ఇందాక ప్రేమ ఉపన్యాసాలు అని చెప్పి. ఇక బాలు మీనా ప్రేమ గురించి మాట్లాడుకుంటారు. కుర్రతనంలో అందరికీ ఉన్నట్లే చిన్న చిత్కా ప్రేమ కథలు ఉన్నాయని బాలు అంటే మీనా ఫీల్ అవుతుంది. ఇప్పుడు మాత్రం గుండెల్లో నువ్వే ఉన్నావు అని బాలు అనడంతో మంచి సంతోషిస్తుంది మీనా. తర్వాత బాలు వెళ్ళిపోతాడు. కారులో ప్యాసింజర్ బాలు క్యాబ్ డ్రైవర్ కదా, తన కారులో ఒక ప్యాసింజర్ ఎక్కి తన భార్యతో ఆఫీస్కి వెళ్ళి కష్టపడుతున్నాను, ఊరికేందుకు ఇసుకిస్తున్నావు అన్నట్లు ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మధ్యలో ఆఫీస్ వచ్చినట్లు చెప్పిన ప్యాసింజర్ కారు దిగి లిఫ్ట్ పని చేయట్లేదు, ఇప్పుడు ఏడో ఫ్లోర్ వరకు మెట్లు ఎక్కాలి అని అంటాడు. అయితే అక్కడ ఏం ఉండదు, బాలు చుట్టూ చూస్తాడు. క్యాబ్కు మూడు వందలు అయిందని చెప్తే చిల్లర లేదని ప్యాసింజర్ అంటాడు. ఏడో ఫ్లోర్లో ఎవరికైనా చెప్ ఎవరికి ఎవరినైనా ఉంటే తీసుకురండి, ఏడో ఫ్లోర్లో ఎవరైనా ఉంటే తీసుకురండి అని బాలు అంటాడు. ఏడో ఫ్లోర్ నా బొంద, ఉద్యోగం పోయి గ్రౌండ్ ఫ్లోర్లో పడ్డాను, అలాంటి అభాగ్యులు చాలామంది ఉన్నారు, ఎవరినైనా చిల్లర అడిగి తీసుకొస్తానని పార్క్లోకి వెళ్తాడు ప్యాసింజర్. ప్రపంచంలో ఇలాంటి అభాగ్యులు కూడా ఉంటారా, అయినా అభాగ్యులు వీళ్ళ వీడి భార్యలు అని బాలు అనుకుంటాడు. అసలే ఉద్యోగం పోయిందన్నాడు అన్నాడు, చిల్లర తీసుకొస్తాడా లేదని పార్క్లోకి వెళ్తాడు బాలు. అక్కడంతా జాబ్ చేస్తున్నట్లు ఫోన్లో భార్యలపై అరుస్తూ ఉంటారు. అది చూసి బాలు షాక్ అవుతాడు. బాలు ప్యాసింజర్ వెళ్ళి మనోజ్ దగ్గర చిల్లర అడిగి తీసుకుంటాడు. అది తీసుకెళ్లి బాలుకి ఇస్తాడు ఆ కస్టమర్ ఆ ప్యాసింజర్. అది చూసి బాలు షాక్ అవుతాడు. ఈ నోటు నాన్నకి ఇచ్చానే, ఆయన అంత త్వరగా ఇక్కడికి ఎలా వస్తాడు, ఆ లక్షలు మింగినాడు ఇక్కడ ఉన్నాడా ఏంటి, అయినా వాడికి ఈ నోటు ఇవ్వలేదే అని బాలు అనుమానిస్తాడు. ఒక పార్క్లో చుట్టూ చూస్తాడు, కానీ బాలుని మనోజ్ చూస్తాడు. దాంతో ఉన్న చోటు నుంచి పారిపోతాడు మనోజ్. ఓ డోరేమాన్ బొమ్మ దగ్గర దాక్కుంటాడు మనోజ్. అక్కడికి వచ్చి బాలు చూస్తాడు, కానీ కనిపించడు. బాలు అటు ఇటు తిరగగానే మనోజ్ పారిపోతాడు. తర్వాత అడుక్కునేవాడి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని అక్కడ అడుక్కునే ఆవిడ వాటర్ కోసం వెళ్ళిపోతుంది. ఆ ముసుగేసుకుని కూర్చుంటాడు మనోజ్. ఇంకా అప్పటికే బాలు వస్తాడు. పక్కన ఉన్న అతను అడుక్కుంటాడు. అతనికి బాలు డబ్బులు వేస్తాడు. మనోజ్ని చూసిన బాలు, ఈ దొరబాబుకు అడుక్కోవడం రాదా, మొహం చూపించట్లేదంటే పెద్ద రోగమే వచ్చి ఉంటుంది అని బాలు అంటాడు. దాంతో మనోజ్ తల ఊపుతాడు. బాలు భిక్షం వేసి వెళ్ళిపోతాడు. తర్వాత వీడి దగ్గర అడుక్కునే గతి పట్టింది అని బాలు వేసిన చిల్లర బఠానీలకు పనికొస్తుందని చెప్పి తీసుకొని వెళ్తాడు. ఇక తర్వాత బాలు ప్యాసింజర్ దగ్గరికి వెళ్తాడు. మనోజ్ వాడు నా తమ్ముడు, మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చే వరకు ఇంట్లో గొడవ చేస్తాడని మనోజ్ చెప్తాడు. దగ్గరికి బాలు గురించి చెప్తుంటాడు.
మనోజ్ చెప్తా, ఇంట్లో జీతం ఇవ్వాలి, వడ్డీకి పదివేలు ఇవ్వమని మనోజ్ అడుగుతాడు. ఇంటి అడ్రస్, పార్క్ అడ్రస్, మీ ఆవిడ పార్లర్ అడ్రస్ అన్ని దీంట్లో రాసి ఇవ్వమని అతను చెప్తాడు. తర్వాత ఆధార్ కార్డు అడుగుతాడు. ఈ ఫామ్ ఆధార్ కార్డు పట్టుకొని నిలబడని బాలు ప్యాసింజర్ అంటాడు. దొంగలకు ఫోటో తీసినట్లు ఏంటి బ్రో అని మనోజ్ అంటాడు. రవి వార్నింగ్ ఇచ్చినా వినట్లేదని తన అమ్మాయి, ఇంకా వీళ్ళ వీళ్ళ కాన్వర్సేషన్ అక్కడితో అయిపోయిందండి. ఇంకా రవి వార్నింగ్ ఇచ్చినా వినట్లేదని తన అమ్మాయితో మాట్లాడుతున్నాడని సత్యంతో సురేంద్ర వార్నింగ్ ఇస్తాడు. మీ అమ్మాయి మాట్లాడటం లేదా, ముందు మీ అమ్మాయికి చెప్పమని సత్యం అంటాడు. తర్వాత ఇంట్లో బాలు మీనాతో ఇంటికి ఏదో పెద్ద ఆపద రాబోతున్నట్లు అనిపిస్తుంది. రవి శృతి ప్రేమించుకుంటున్నారని సురేంద్ర అనుమానపడుతున్నాడని సత్యం అంటాడు. మీరు ఓసారి రవితో మాట్లాడండి అని మీనా అంటుంది. ఇందులో నువ్వు జోక్యం చేసుకుంటే మంచిగా ఉండదని బాలు అంటాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. రేపటి సీరియల్లో ఎపిసోడ్లో శృతి రవి రెండు రోజులు నిన్నటి ఎపిసోడ్లో రవి పెళ్లి చేసుకుంటా అన్నాడు కదా, మరి శృతి ఏం ప్లాన్ చేసింది, పెళ్లి చేసుకుంటుందా లేదా అనేది చూద్దాం. అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.